యూట్యూబ్ పేమెంట్ పడలేదని మార్నింగ్ వీడియో పెట్టిన 10 నిమిషాలకి టింగ్ అంటే మెసేజ్ వచ్చింది. ఏంటా అని చెక్ చేసుకుంటే ఎస్బీఐ నుంచి నా పేమెంట్ పడిపోయింది. ఈ వీడియోకి నా కామెంట్స్ కూడా వచ్చాయి, మీ వీడియో చూస్తున్నప్పుడే నాకు డబ్బులు పడ్డట్టు మెసేజ్ వచ్చిందండి అని.
అని
కదండి, కొంచెం అటో ఇటో పడ్డం మాత్రం పక్కా. నా కొడుకుని టీప్ టాప్ గా రెడీ చేసి స్కూల్కి పంపిస్తే మధ్యాహ్నం లంచ్ తీసుకెళ్లేసరికి తీసేసి షూస్ కి లేస్ తీసేసి అవి పడేశాడు కూడా.
తీసేసి మ్యామ్
చూసి అవి ఎక్కడ పోతాయని అవి తీసుకెళ్లి మా పాపకి ఇచ్చింది. లంచ్ పెట్టేసి వాడికి టక్ చేసి షూస్ లేస్ కట్టేసి ఆ తర్వాత అయితే ఇంటికి వచ్చేసాను. వంట విషయానికి వస్తే అసలు కూరగాయలు కొనేటట్లేవుగా. అలా 80 రూపీస్ అంటండి కేజీ. ఏం కొందాం ఏం తిందాం. ఎందుకండి ఇందాక నేను కట్ చేసిన 4 ముక్కలు 25 రూపాయలండి. రేట్లు పెరిగినా పస్తులు అయితే ఉండలేం కదా. అదిగాని 10 రోజుల నుంచి అడుగుతాను చికెన్ తెమ్మని. సింహరాశి సినిమాలో బ్రహ్మానందాన్ని చూడడానికి వచ్చిన మెరుపు తీగ వచ్చినట్టు అట్టా వచ్చి ఇట్టా వెళ్ళిపోతాడు. ఆయన తెచ్చేది లేదు, మేము తినేది లేదు.
అబ్బో
నీకేం రోగం తెచ్చుకోవడానికి పక్కనే కూరగాయల షాప్లో ఉన్నట్టు చికెన్ షాప్ కూడా ఉంటే నేనే తెచ్చుకునేదానండి. షాప్ ఏ పక్క ఉంటుందో కూడా నాకు తెలియదండి. మా నాన్నకడేమో గుర్తొచ్చినప్పుడల్లా చికెన్ అని అడుగుతాడు. అందులో వేసిన ఆలుగడ్డనే చికెన్ అని చెప్పి తినిపించేసా. అట్టుంటుంది మనతో, ఇంకేం చేద్దాం చెప్పండి.